Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh వైసీపీ ప్రభుత్వం హయాంలోనే టిడ్కో ఇళ్లను పూర్తిగా నిర్మించామని ఆయన ఈరోజు సమావేశంలో వెల్లడించారు. బలిఘట్టం దగ్గర ఉన్నటువంటి మూడు వందల యాభై ఉచితంగా నిర్మించిన, ఉచితంగా ప్రభుత్వం ఇచ్చిన ఇళ్లను పంపిణీ చేశారు. మూడు వందల స్క్వేర్ ఫీటు ఉన్నటువంటి ఈ ఇళ్ళు సుమారుగా మూడు వందల ఎనభై కాగా పునాదుల దగ్గర నుండి కూడా తామే నిర్మాణం చేశామని, ఇక్కడ పూర్తి నిర్మాణానికి మరొక దగ్గర టిడ్కో ఇళ్ళ నిర్మాణానికి కలిపి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో తొంభై కోట్ల రూపాయలను నిధులు విడుదల చేయడం జరిగిందని ఆయన బహిరంగ సమావేశంలో తెలియజేశారు. కార్యక్రమానికి టిడ్కో గృహ నిర్వాహకులు, టిడ్కో గృహ యజమానులు, టిడ్కో గృహ అధికార సిబ్బంది, అధికారులు, మున్సిపల్ అధికారులు, వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు కార్యక్రమానికి హాజరయ్యారు. అయితే ఇళ్లను తీసుకున్న లబ్ధిదారులు కళ్ళల్లో ఆనందం చాలా చూడముచ్చటగా ఉంది. ఎప్పటి నుంచో ఇళ్లు లేకుండా ఇబ్బందులు పడుతున్న తమకు ఉచితంగా ఇళ్ళిచ్చిన ఘనత మీకే దక్కిందంటూ ఎమ్మెల్యేను వారందరూ కొనియాడారు. ఈ సందర్భంగా గృహ యజమానులు తాళాలు తీసుకొని ఒకరిద్దరు ఇళ్లలో కూడా దిగారు. అయితే మొత్తం గృహాలను పంపిణీ చేసి ఇంకా పూర్తి కావలసిన పూర్తి చేయవలసిన పనులుంటే ఎలక్షన్ కోడ్ వస్తున్నందున ఒక నెల రోజుల్లోపు మొత్తం పనులన్నీ పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పచెప్పాల్సిందిగా ఎమ్మెల్యే అధికారులకు ఆదేశించారు.
ఏంటంటే ఇది గత ప్రభుత్వంలో పదిహేను ఒకటి రెండు వేల పంతొమ్మిది తారీఖున మరి టెండర్ అయింది. సుమారుగా నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలతో టెండర్ అయింది. దానికి ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాలంటే పదిహేను నెలలు అంటే రెండు వేల పంతొమ్మిదికి మే నెల నాటికే పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. కానీ వాళ్ళు పూర్తి చేయలేని పరిస్థితి. ఆ తర్వాత మీ అందరి తాలూకు ఆశీస్సులతో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఇవన్నీ కూడా వారి దృష్టికి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఏదైతే మీ అందరికి కూడా ఒకసారి మూడు వందల స్క్వేర్ ఫీట్ ఏదైతే ఉందో, అంటే ఏదైతే ఇప్పుడు మీకు ఇస్తున్నామో ఇవన్నీ కూడా గత తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టలేదు. ఒక్కొక్క ఇల్లు కూడా ఒక పునాది కూడా కట్టలేని పరిస్థితి. దాని దృష్టిలో పెట్టుకుని గౌరవ ముఖ్యమంత్రి గారు మరి వీళ్ళందరికీ కూడా మరి ఫ్రీగా మనం ఇల్లు ఇస్తున్నాం కనుక వెంటనే కట్టి ఏర్పాటు చేయాలని చెప్పి మరి ఒక అధికారులందరితో కూడా ఆదేశిస్తూ జగనన్న ప్రభుత్వంలో మాత్రమే ఈ మూడు వందల స్క్వేర్ ఫీట్ ఇప్పుడు ఎవరైతే మీ అందరికీ కూడా మరి ఫ్రీగా జగన్మోహన్ గారు ఇస్తున్నారో అవన్నీ కూడా జగనన్న ప్రభుత్వంలో కట్టి అన్న సంగతి మరి మీ అందరికీ కూడా తెలియపరచాలని చెప్పి సందర్భం తెలియపరుస్తున్నాను. ఎందుకంటే అంటే గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మరి వారు కార్యక్రమం చేపట్టినప్పటికీ కూడా మరి మూడు వందల స్క్వేర్ ఫీట్ ఒకటి కూడా కట్టలేదు. అలాగే నాలుగు వందల ముప్పై స్క్వేర్ ఫీట్ కూడా మరి సుమారుగా పదకొండు వందల నాలుగు కడితే ఉంటే ఏడు వందల యాభై స్లాబ్ వేశారు, కానీ మిగతా కంప్లీట్ చేయలేదు, లోపల ఇంటీరియర్ కానీ ఏమి చేయలేదు. అలాగే మూడు వందల అరవై ఐదు స్క్వేర్ ఫీట్ ఉంటే మూడు వందల ముప్పై ఆరుకి నూట ఎనభై కట్టారు, అది కూడా స్లాబ్ వేశారు కానీ కట్టలేదు.
ఆ పదిహేను నెలలు కట్టలేకపోయిన తర్వాత మరి గౌరవ ముఖ్యమంత్రి ప్రెసిడెంట్ చేసుకుని మరి కార్యక్రమాన్ని మరి నిర్వహించడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇది ఈ ప్రాజెక్ట్ కాస్ట్ నూట ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కేవలం ముప్పై ఆరు కోట్ల రూపాయల మీద పనిచేశారు. ఆ పేమెంట్ కూడా అయ్యింది. కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరి తాలూకు ఆశలతో మీ అందరూ కూడా శాసనసభ్యులు అయిన తర్వాత ఈ ప్రభుత్వంలో ఈ టిడ్కోలకు సంబంధించి సుమారుగా తొంభై ఒక్క కోట్ల రూపాయలతో మరి పనులు చేశాం. ఇప్పటికే కాంట్రాక్టర్ కూడా సుమారుగా డెబ్బై కోట్ల వరకు కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఒకసారి మీరు వ్యత్యాసం కూడా తెలియాలి, గత తెలుగుదేశం ప్రభుత్వంలో కేవలం ముప్పై ఆరు కోట్ల రూపాయలతోనే పని అయితే మరి గౌరవ ముఖ్యమంత్రి గారి పరిపాలనలో మరి తొంభై ఒక్క కోట్ల రూపాయలు ఇచ్చిన సంగతి, మరి పనిచేసిన సంగతి ఒకసారి మీ అందరూ కూడా తెలియపరుస్తూ మరొకసారి అంటే ఇది ఒక మేమనుకున్నా అంటే మన ఎస్సీ గారు, డిఈ గారు, మన ఈ గారు వాళ్ళతో మాట్లాడాం. మరొక ఒక నెల రెండు నెలల్లో పూర్తి స్థాయిలో మేము ఇస్తామని చెప్పి వారు అన్నప్పటికీ కూడా మరి అలా కాదు సార్, మరి ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో వాళ్ళకి తాళాలు ముందు ఇచ్చేద్దాం మనం, వాళ్ళ తర్వాత ఉంటే మీరు నెమ్మదిగా ఒకటే నెల రెండు నెలల్లో మీరు కంప్లీట్ చేయండి, ఎందుకంటే ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత మళ్ళీ ఇవ్వడానికి కావద్దు కనుక వారిని చెప్పడం జరిగింది. ఆ మేరకు మొన్నటి వరకు కూడా మరి మూడు వందల అరవై ఐదు స్క్వేర్ ఫీట్ కానీ నాలుగు వందల ముప్పై స్క్వేర్ ఫీట్ కానీ అందరికి కూడా బెనిఫిషియర్కి తాళాలు కూడా ఇచ్చాం, ఎవరి తాళాలు. అలాగే ఇప్పుడున్న మీ అందరికి కూడా మరి ప్రతి ఇంటికి కూడా తీసుకెళ్తాం మిమ్మల్ని, ప్రతి ఇంటి దగ్గర కూడా మీ తాళాలు మీకు అప్పచెప్తాం. మరికొద్ది రోజుల్లో అవి ఏమైనా కంప్లీట్ చేయాల్సినవి ఉంటే అన్ని కూడా కంప్లీట్ చేస్తారని చెప్పి, అలాగే ఏదైతే సదుపాయాలున్నా అవి కూడా మరి తర్వాత వెంట వెంటనే ఒక నెల రెండు నెలలు అవి కూడా కార్యక్రమం చేస్తారని చెప్పి మరి డిపార్ట్మెంట్ వారు కూడా చెప్పడం జరిగింది. మరి అందుకనే ఒక్కసారి మీ అందరికి కూడా మరొకసారి మేము చెప్పేది ఏంటంటే ఇక్కడ ఉన్న బెనిఫిషియర్స్ ఎంతమంది ఉన్నారు? సుమారుగా మూడు వందల యాభై మంది వరకు ఉన్నారు. మూడు వందల ఎనభై నాలుగు మందికి మూడు వందల యాభై ఆరు మంది ఉన్నారు. అమ్మ ఒక్కసారి మీ అందరికీ మళ్ళీ ఒకసారి మేము కోరుకుంటే ఏంటంటే ఒక్కసారి మీరు గుర్తించుకోవాలి, గత తెలుగుదేశం ప్రభుత్వంలో మీకు ఏదైతే ఇప్పుడు ఇస్తున్నామో అవి గత తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టలేదు, పునాది కూడా తీయలేదు. ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు అయిన తర్వాత, శాసనసభ అయిన తర్వాత మీకు ఇస్తున్న ఈ మూడు వందల యాభై ఇళ్ళు కూడా జగనన్న ప్రభుత్వంలో కట్టినవి మీకు ఫ్రీగా ఇప్పుడు ఇస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా ఒక పైసా కూడా లేకుండా, ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా మీ అందరూ కూడా ఇప్పుడే హ్యాండ్ ఓవర్ చేస్తాం. మరికొద్ది నెల రెండు నెలలు పూర్తి స్థాయిలో అన్ని సదుపాయాలు చేస్తామని చెప్పి మరి సందర్భంగా తెలియపరుస్తూ మీ కార్యక్రమానికి ఇచ్చేసిన మరి టిడ్కో ఎస్సీ గారికి, ఈఈ గారికి, డిఈ గారికి, మన స్టాఫ్ అందరూ కూడా, ఎందుకంటే ఇంత త్వరగా బ్రహ్మాండంగా సుమారుగా తొంభై కోట్ల రూపాయలతో మరి జగనన్న ప్రభుత్వ హయాంలో ఇంత వర్క్ చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి వారందరూ కూడా హ్యాండ్ ఓవర్ చేసే కార్యక్రమం చేయాల్సిందిగా కోరుతున్నాం సార్. Thank you sir, నమస్కారం అందరికీ.
వీళ్ళందరినీ నేను ఎలా కవర్ చేస్తాను.